Hi friends, welcome to our channel. Hi
Hi friends
hi అండి, అందరికీ నమస్తే. Welcome back our channel.
channel.
ఈరోజు ఏంటి అంటే సండే కదా అండి. మా ఇషితకైతే Sunday Sunday every Sunday head bath అయితే చేపిస్తాను. మళ్ళీ డే స్కూలు పోయే టైంలో వాళ్ళకి కుదరదు కదా, సో కొంచెం హెయిర్ ఎక్కువగా ఉండడం వల్ల ఆమెకి ప్రాబ్లం అవుతుంది డైలీ చేపిస్తే. సో అందుకనే హాలిడేస్ ఉన్న టైంలో నేను మాత్రం హెడ్ బాత్ చేపిస్తాను. ఈరోజైతే ఎందుకో మమ్మీ నాకు జుట్టు మొత్తం దురద పెడుతుంది మమ్మీ చాలా అంటుంది. స్కూల్లో కొంచెం పిల్లలు దగ్గర దగ్గర కూర్చుంటారు కదండి, సో వాళ్ళకి కొంచెం అటు ఇటు జుట్లకి పేర్లు గిట్లా పడుతూ ఉంటాయి కదా.
వద్దు,
సో దానివల్ల ఈరోజు నేను ఒక రెమెడీ అయితే చేయబోతున్నానండి ఇంట్లో. సో కొంచెం దురద తగ్గడానికి ప్లస్ హెయిర్ కూడా కొంచెం బాగుంటుంది చూడడానికి. అందుకని నేనైతే ఈ మందార ఆకులు ఉన్నాయి కదా అండి,
అది ఇప్పుడు మందర ఆకులతోటి మా మమ్మీ ఇప్పుడు పేస్ట్ చేయబోతుంది. ఎలా చేస్తుందో ఈ వీడియోలో స్కిప్ చేయకుండా చూసేయండి. ఫస్ట్ అయితే ఆ మాందర
చూసేయండి. ఫస్ట్ అయితే కొన్ని అయితే మాందర పూలు అయితే తీసుకున్నామండి. చూడండి, ఈ మాందర చెట్టు అయితే మాకు ఉందండి, పెద్ద చెట్టు ఉంది మాందార, ఎంత పెద్దగా ఉందో చూడండి.
మాందర చెట్టు
ఇది కాక ఇంకా రెడ్ కలర్, ఇది ముద్ద మందార అంటారు కదా అండి. సో ఈ చెట్టు ఉంది, ఇంకోటి కూడా ఉంది రెడ్ కలర్ది.
రెడ్ కలర్ దూడు ఉంది.
దానికైతే ఇంకా ఫ్లవర్స్ అయితే కాయలు పూయలేదండి. సో మనమైతే ఈ మందార ఆకులను అయితే తీసుకొని ఫ్రెష్గా కడగాలి. మనం ఫస్ట్ అయితే మోక్ష ఏం చేయాలి, ఫస్ట్ ఏం చేయాలి మోక్ష?
తెంపాలి తెంపాలి.
నువ్వు పెట్టుకుంటావా ఈ పేస్ట్? పెట్టుకుంటావా? సో ఈ పేస్ట్ అయితే మంచి యూజ్ అవుతుందండి హెయిర్కి అయితే చాలా.
చాలా బాగుంటాయి.
ఈ ఆకులు అండ్ ఈ ఫ్లవర్స్ కూడా చాలా యూజ్ అవుతాయి హెయిర్కి మాత్రం. కొంచెం మనం అందులో వేపాకు కూడా వేసుకుంటే దురద అనేది ఉండదు. సో చాలా డేస్ నుంచి అంటుంది, కానీ నాకు పాసిబుల్ అవ్వట్లేదండి. ఈరోజు మాత్రం కుదిరింది, కంపల్సరీ పెట్టి హెడ్ బాత్ అయితే చేపిద్దామని అనుకుంటున్నా. సో అందుకనే మేమైతే ఈ రెమెడీని అయితే చేయబోతున్నాను. సో ఫస్ట్ అయితే మనమైతే ముందుగా ఈ ఆకులను అయితే ఒక్కొక్కటిగా తెంపేసి చేద్దాం.
నేను
చూడండి, దానికోసం అయితే మా ఇషిత అండ్ మోక్షిత అయితే మంచిగా మంచం ఎక్కి అయితే తెంపుతున్నారు ఆకులు ఒక్కొక్కటిగా. కొన్ని మనకి హెయిర్కి సరిపడా అయితే కొద్దిగా అయితే సరిపోతాయండి. చూడండి, మా పిల్లలైతే హెయిర్కి సంబంధించిన ఆకులు మనకి కావాల్సిన ఆకులు అయితే తెంపుతున్నారు. కొంచెం లాత లాత అయితే తీసుకోండి, చిన్న చిన్న ఆకులు అయితే. ఈ మాందార వల్ల చాలా యూజెస్ అయితే ఉన్నాయండి మనకైతే. చాలా మంచిది హెయిర్ గ్రోతింగ్కి. ఇంకా ఆయిల్ కూడా ప్రిపేర్ చేసుకుంటారు. మేము ఒకసారి అయితే రెడీ చేశానండి ఆయిల్ కూడా, చాలా యూజ్ అవుతుంది. హెయిర్ కూడా మంచిగా పెరుగుతుంది. పిల్లలు కదా, వాళ్ళకి ఎదిగే పిల్లలు కాబట్టి సో ఇలాంటివి ఇప్పటి నుంచే మనం ట్రై చేస్తే వాళ్ళకి హెయిర్ అనేది ఒక ఏజ్ వచ్చే వరకు చాలా బాగుంటుంది. సో మేమైతే ఆకులన్నీ తెంపేస్తున్నాము. చూడండి, ఇంకా కొన్ని ఆకులు తెస్తే
మొత్తం అయితే సరిపోయాయి.
ఇంకా కొన్ని ఆకులు ఇంకా కొన్ని తెంపండి, సరిపోవాలి కదా.
తెంపుతాం. ఓకే ఓకే అసలు కన్నా పెద్ద
హ్మ్. మా మోక్ష కూడా కొన్ని ఆకులు తెంపేసింది చిన్న చిన్నగా.
My God, అమ్మ చిన్నగా అంటే
తెంపు తెంపి ఇందులో వేయండి.
ఓ my God గట్టిగా ఉన్నాయి ఫ్రెండ్స్, రావట్లేదు అసలుకి.
మనం కొన్ని హెయిర్ ఈ ఆకులు ఉన్న కొన్ని ఫ్లవర్స్కి కూడా, ఫ్లవర్స్ అయితే కొన్ని ఉన్నాయండి, ఒక రెండు మూడు అట్లున్నాయి.
ఫ్లవర్స్ అయితే అట్లా పైన ఉన్నాయి,
సో స సరిపోతాయి మనకి.
అవి సరిపోతాయి మనకి.
మా మోక్ష అయితే చిన్న చేతులతో చిన్న చిన్న ఆకులు అయితే తెంపుతుంది. మోక్ష నువ్వు పెట్టుకుంటావా రా? ఇది పేస్ట్ పెట్టుకుంటావా నువ్వు? నీ హెయిర్ మంచిగా పెరుగుతుంది,
మనకి హెయిర్ పిచ్చి.
నీకు మంచిగా పెరుగుతుంది ఇంకా హెయిర్.
ఆహా,
పెట్టుకోరాదు? పెట్టుకుంటా, చిన్న జుట్టే కదా నీది, పెట్టుకుంటే పెద్దగా అవుతుంది.
పెద్ద ఇంకో నాలుగైతే.
సో హాలిడేస్ ఉన్న టైంలో ఇలాంటివి ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టండి, హెయిర్కి చాలా మంచిది. సో మేమైతే ఫైనల్గా అయితే కొన్ని ఫ్లా
మేము కొన్ని ఆకులు అండ్ ఫ్లవర్స్, ఒక త్రీ ఫ్లవర్స్ అయితే మేము తెంపుకున్నాము.
తెంపేసామండి. త్రీ ఉన్నాయి చెట్టుకైతే ప్రజెంట్. సో మేము కొన్ని అయితే సరిపడా ఆకులు అండ్ ఫ్లవర్స్ అయితే తెంపుకున్నాము.
పెట్టుకున్నాము,
సో మనమైతే తెంపేసుకున్నాము. ఇప్పుడు వీటిని పేస్ట్ని ప్రిపేర్ చేయడమే. మనం దీన్ని ఫస్ట్గా తెంపుకున్న ఆకుల్ని మనం ఫ్రెష్గా అయితే ఒకసారి వాష్ చేసుకోవాలండి.
వాష్ చేసుకోవాలి.
ఇందులో కొంచెం కొన్ని మనకి దురద ఉంది అంటున్నాం కాబట్టి కొన్ని వేపాకులు కూడా వేస్తే చాలా బాగుంటుంది. సో మనం కొన్ని వేపాకులు కూడా వేసుకుందాం ఇందులో. సో మనం కొన్ని అయితే వేపాకులు కూడా తెంపానండి.
వేపాకులు అయితే ఇక్కడ వేస్తున్నాం,
సో వేపాకులు కూడా కొన్ని వేసుకుందాము, బాగా అవసరం లేదు, కొన్ని అయితే సరిపోతుంది.
కొన్ని సరిపోతాయి.
సో మనకి వేప చెట్టు కూడా ఇక్కడనే పక్కకే ఉందండి, చూడండి వేపాకు చెట్టు.
కొన్ని
మాకైతే కింది వరకు కొన్ని అడిగితే తీసుకొని కొన్ని అయితే వేసుకున్నాము. కొంచెం వీటిని ఫస్ట్ అయితే ముందుగా నీట్గా వాష్ చేసుకొని పేస్ట్ అయితే చేసుకుందామండి.
అరే పొయ్యి గుంజుకుపోరా, పొయ్యి గుంజుకోపో.
ఓకేనా? పెట్టుకుంటావా?
పెట్టుకుంటా, ఎక్సైట్మెంట్గా ఉంది. ఎలా
ఎందుకో పెట్టుకున్నాక ఆరినాక హెడ్ బాత్ చేయాలి, అప్పుడే బాగుంటుంది. సో స్టార్ట్ చేద్దామా ఇక పేస్ట్ని.
స్టార్ట్ చేద్దాం ఫ్రెండ్స్. ఇదైతే ఇంపార్టెంట్ అది.
ఫస్ట్ అయితే వాష్ దీన్ని అయితే వాష్ చేసుకొని పేస్ట్ తీసుకొని వచ్చేస్తా, నువ్వు రెడీగా ఉండు. ఓకే చూడండి ఇక మనమైతే ఆ పేస్ట్ని అయితే రెడీ చేసుకున్నాము కదా.
ఓకే, ఇప్పుడైతే మనం
ఇషిత ఎట్లుంది? ఏంటిది మోక్ష అది? గోంగూర పచ్చడా? మా మోక్ష అయితే గోంగూర పచ్చడి అంటుంది. సో మనం
స్మెల్ చూడంగానే గోంగూర పచ్చడి అని అంటుంది.
చూసారు కదండి, మనం ఆ పేస్ట్ని అయితే ఆకుల్ని ఫ్రెష్గా కడిగి ఇలా కొన్ని వేపాకులు కూడా వేసాం కదా, స్మెల్ కొంచెం చేదుగా వస్తుంది. సో కడిగి ఇలా అయితే మిక్స్ అయితే పట్టాము. ఇప్పుడు జుట్టుకి అప్లై చేయడమే. మోక్ష నువ్వు పెట్టుకుంటావారా? పెట్టుకోరా, అది బాగుంటుంది, జుట్టు బాగా పెరుగుతుంది.
చూడండి, నాకైతే పెన్నులు ఉన్నాయి, ఇట్లా గోకుతాను.
సో కొంచెం దురద తగ్గిపోతుంది ఇది పెట్టడం వల్ల.
కొంచెం పేర్లు కూడా ఉండవండి. సో అందుకనే నేను ప్రిపేర్ చేసాను. మా ఇషితకు వచ్చినాయి స్కూల్లో నుంచే, అందుకే నేను ఈ పేస్ట్ అయితే రెడీ చేసి పెడుతున్నాను.
యాక్చువల్లీ నాకు గోంగూర పచ్చడి
ఎట్లున్నది ఎట్లున్నది
గోంగూర పచ్చడి
తిను మరి గోంగూర పచ్చడా నాకు. సో మనమైతే ఫస్ట్ అయితే పేస్ట్ని తీసుకొని జుట్టుకైతే అప్లై చేస్తున్నా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు.
అప్లై చేసుకుంటాను.
మా మోక్ష కూడా పెడుతుంది. జుట్టుకైతే మనం లేయర్స్ లోపల నుంచి కూడా పెట్టండి, ఎందుకంటే మనకి లోపల నుంచే కదా హెయిర్ గ్రోత్ అయ్యేది. యాక్చువల్లీ మా పాపకైతే అసలు పెయిన్లే ఉండేయండి, కాకపోతే స్కూల్ నుంచి ఆమెకు పాపం పెయిన్లు పడ్డాయి. వేరే వాళ్ళ పక్క పక్కనే కూర్చుంటారు కదా పిల్లలందరూ, సో ఒకరి నుంచి ఒకరికి అందరికీ స్ప్రెడ్ అవుతాయి కదా. స్టార్ట్ సో మొత్తం అయితే ఇలా అప్లై చేసుకోండి. ఇది పెట్టడం వల్ల చాలా యూజెస్ ఉన్నాయి హెయిర్కి అయితే.
మమ్మ అక్కడ పెట్ట
కొంచెం రిస్కే, కాకపోతే చాలా బెనిఫిట్స్. మా మోక్ష కూడా పెడుతుంది, అంత కింద పడేస్తుంది. ఇది ఆకులు అనేది కొంచెం మనకి బంక బంక ఉంటాయండి, అతుక్కుంటాయి. మా మోక్ష అయితే హ్యాండ్ చూడండి ఎట్లా అయిపోయిందో, హ్యాండ్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. సో మనమైతే స్టార్టింగ్ నుంచి అయితే పెట్టుకున్నాను ఈ విధంగా. కింద కూడా అప్లై చేసుకోండి హెయిర్కి అంతా. లోపల కూడా కొంచెం పెట్టుకోండి, దురద తగ్గిపోతుంది, కొంచెం హెయిర్ కూడా కొంచెం గ్రోత్ అవుతుంది, ప్లస్ బ్లాక్ కూడా అవుతుందట. ఇదైతే నేను సెకండ్ టైం ట్రై చేస్తున్నాను మా పాపకి. ఫస్ట్ పెడితే కొంచెం బెటర్ రిజల్ట్ అనిపించిందండి, అందుకే మళ్ళీ ట్రై చేస్తున్నాను నేను.
మన సైడ్ కద్దా
నువ్వు పెట్టకు ఇక చాలు. మా ఇషిత్ మా మోక్ష చూడండి, చూపి నీ హ్యాండ్ చూపి, నాకుతావా దాన్ని? అయితే ఈ విధంగా అప్లై చేయండి. ఆమె ఇప్పుడే స్టార్ట్ చేసింది నొప్పిలేస్తుంది అని. ఇంకా మనం ఇది ఆరిపోవాలి, హెడ్ బాత్ చేయాలి నువ్వు అప్పుడు. అప్పటి వరకు ఎట్లుంటావురా, ఎట్లుంటావు honey అప్పటి వరకు? రేపు ఉన్నదా స్కూలు? ఎగ్జామ్స్ ఉన్నాయా మీకు? రేపు ఏం ఎగ్జామ్ ఉంది?
రేపు హిందీ ఎగ్జామ్.
ఏం ఎగ్జామ్ మోక్ష మీకు?
హిందీ.
హిందీ ఎగ్జామా?
ఎవరు?
సో మనం మొత్తం హెయిర్కి బ్యాక్ కూడా అప్లై చేయండి. మెయిన్గా అయితే లోపల పెట్టండి, కొంచెం పైన కాకుండా. ఇది కొంచెం బంక బంక ఉండడం వల్ల మొత్తం హెయిర్కి అతుక్కపోతుంది. సో మనం కుదిరితే మనం ఇందులో మెంతులు కూడా వేసుకోవచ్చు. నైట్ పెట్టుకోవాలనుకుంటే నైట్ మెంతులు నానబెట్టుకొని సో మనం మెంతుల పేస్ట్ కూడా వేయవచ్చు. కానీ నేను సడన్గా వేసానండి, మెంతులు వేయలేదు, నేను నైట్ నానబెట్టలేదు. సో అందుకని ఈ పేస్ట్ ఇప్పుడే ఇప్పుడే రెడీ చేసుకున్నా కాబట్టి మెంతులు అయితే వేయలేదు. మీకు వేసుకోవాలనుకుంటే మెంతులు నానబెట్టుకొని కూడా వేసుకోవచ్చు. ఇంకా చాలా ఉన్నాయండి ఇందులో వేసుకోవడానికి. గోరింటాకు కూడా వేసుకోవచ్చు, కానీ గోరింటాకు వేయలేదండి, ఎందుకంటే హెయిర్ కొంచెం రెడ్ అయిపోతుందేమో అని గోరింటాకు పెట్టలేదు నేను. సో మెయిన్గా అయితే మాందర పువ్వులు, మాందర ఆకులు అండ్ వేపాకు, మోక్ష వేపాకు.
వేపక్
సో ఇవైతే మూడు వేసి మిక్స్ అయితే పట్టేసాను. సో మనం ఇలా ఈ విధంగా జుట్టుకైతే మొత్తం అప్లై చేసానండి. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు టాప్ టు బాటమ్ ఇలా మొత్తం పెట్టేశాను. సో ఈ విధంగా అయితే మొత్తం అయితే పెట్టేశాను నేను.
పెడతా అంటే చల్లగా ఉంది.
చల్లగా ఉందారా? బాగుంటుంది అట్లనే.
అట్లనే ఉంటుంది మరి. చల్లగా ఉంది.
సో ఆమెకైతే పెడుతుంటే మంచి చల్లగా ఉందట. సో ఇలా చల్లగా ఉండి మనకి దురద అనేది కొంచెం తగ్గిపోతుంది. సో మనం ఇలా వేసాం, కొప్పేసుకొని ఒక క్లిప్ అయితే పెట్టేయండి. సో మనం ఇది ఆరిపోయిన తర్వాత హెడ్ బాత్ అయితే చేయొచ్చు. సో మొత్తం అయితే అప్లై చేశానండి హెయిర్కి. చేసి ఆమెకైతే కొప్పు వేసి పైకి పెట్టేశాను. ఇది ఆరిన తర్వాత మనం హెడ్ బాత్ చేస్తే కొంచెం హెయిర్ అనేది సిల్కీగా మారుతుంది. మా honey hair కొంచెం కర్లీగా ఉంటుంది. సో సిల్కీ అవ్వడానికి కూడా ఇది రెమెడీ అనేది యూజ్ అవుతుందండి. కర్లీ హెయిర్ వాళ్ళు అయితే కంపల్సరీ ట్రై చేయండి, బాగుంటుంది. హెయిర్ కూడా కొంచెం గ్రోత్ అవుతుంది. సో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. చూసారు కదండి, మా ఇషిత అయితే మంచిగా కూర్చుంది, పెట్టేశాను. ఎట్లుంది ఇషిత పేస్ట్?
బాగుంది.
చల్లగా ఉందా లోపల? సో ఇది ఆరిపోయిన తర్వాత నువ్వు హెడ్ బాత్ చేసుకో, అప్పుడు నీ హెయిర్ మంచిగా అవుతుంది.
ఓకే.
ఓకేనా? ఒక one hour half an hour అయితే ఆగిపోతే సరిపోతుంది. పిల్లలు కాబట్టి వన్ అవర్ సేపు ఉండలేరండి, ఒక హాఫ్ అన్ అవర్ అయితే సరిపోతుంది. కొంచెం ఆరిపోయిన తర్వాత హెడ్ బాత్ చేస్తే అయిపోతుంది, హెయిర్ మంచిగా ఉంటుంది. మీరు ట్రై చేయండి. నెక్స్ట్ మా మోక్షకి పెట్టానా? మోక్ష నీకు కొంచెం పెట్టుకోరా.
అది
చూసారు కదండి, ఇక చూసండి ఆఫ్టర్ హెడ్ బాత్ అయితే ఆమె జుట్టు ఎంత బాగుందో. కొండ మాత్రం చూడండి, ఆకులు మాత్రం అలాగే ఉన్నాయి. పర్లేదు, అవి అయితే పోతాయి. మనం జుట్టు ఆరిపోయిన తర్వాత అదే రాలిపోతుంది ఆకులు అనేటివి. చాలా బాగుందండి. కొంచెం నాకైతే కర్లీగా కూడా, సారీ, కొంచెం అయితే సిల్కీగా కూడా అనిపిస్తుంది, కొంచెం బ్లాకీగా కూడా అనిపిస్తుంది.
చాలా బాగుంది. ఈ రెమెడీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇష్టానికి ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపించింది.
చూసారు కదండి, చాలా బాగుంటుంది. మీరు తప్పక ఈ రెమెడీని ఇంట్లో మాత్రం ట్రై చేయండి. పిల్లలకు అండ్ పెద్దలకి చాలా యూజ్ అవుతుంది. హెయిర్ ఫాల్ అవ్వదు, ప్లస్ దురద కూడా మనకి ఎక్కువ పెట్టదు, డాండ్రఫ్ కూడా ఉండదండి. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మా వీడియో మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ మాత్రం చేయండి. బాయ్
బాయ్ గాయ్స్.
బాయ్ అండి. ఖచ్చితంగా ఈ రెమెడీని ట్రై చేయండి ఇంట్లో, చాలా బాగుంటుంది. రిజల్ట్ మాత్రం చాలా బాగుంది మా ఇష్టకి. మా ఇష్టకి అయితే చాలా నచ్చిందండి. మీరు కూడా ట్రై చేయండి. Bye guys.
Bye guys.